పెద్దలారా,
హాయ్ రామ.
అన్నా గోపాలకృష్ణయ్య, దేవదేవ బ్రోవరా గోపికా మనోహరా,
ఏ దేవదేవ ప్రవర గోపిక మనోహర,
దేవదేవ బ్రోవరా గోపికా మనోహరా,
దేవదేవ ప్రవర గోపిక మనోహర,
ఇక అన్నవు నీ ఉన్నవు చెల్లెను నేనున్నను.
అన్నవు నీవున్నావు చెల్లెను నేనున్నాను,
అన్నా ఇక అన్నవు నీ ఉన్నవు చెల్లెను నేనున్నను.
అన్నవు నీవున్నావు చెల్లెను నేనున్నాను,
అయ్యో నన్ను కాపాడగరావా గోపాలకృష్ణ,
నన్ను కాపాడగరావా గోపాలకృష్ణ,
నన్ను రక్షించగరావా గోపాలకృష్ణ,
నన్ను రక్షించగరావా గోపాలకృష్ణ, ప్రాణము నాకెందుకన్నా, మానముల పోయినాక ప్రాణము నాకెందుకన్నా,
మానవల్ల పోయినాక ప్రాణము నాదెందుకన్నా, నా మానవునకు పోయినాక ప్రాణము నాకెందుకన్నా.
మానమునకు పోయినాక ప్రాణము నాకెందుకన్నా,
అయ్యో కృష్ణ కృష్ణ బ్రోవరా గోపికా మనోహరా,
కృష్ణ కృష్ణ ప్రవర గోపిక మనోహర,
ఇయ గోవింద గోవింద గోపాల గోపాల అచ్యుత అచ్యుత ఆనంద ముకుంద మురారి, నా మొర వినరా నన్ను గనరా స్వామి.
నా మొర వినవా నన్ను నరా స్వామి,
అన్నయ్యా అయ్యో నా మొర వినవా నన్ను గనరా స్వామి.
నా మొర వినవా నన్ను నరా స్వామి,
అయ్యో కృష్ణ కృష్ణ బ్రోవరా గోపికా మనోహరా,
కృష్ణ కృష్ణ ప్రవర గోపిక మనోహర.
అన్నా నువ్వెక్కడున్నావు గోపాలకృష్ణ? ఏ సమయం అందున నువ్వే వచ్చి నన్ను ఆదుకోవాలి, నువ్వే వచ్చి నన్ను రక్షించాలి, నా మానవు కాపాడినోని కావాలి, నా శీలం కాపాడినోని కావాలన్నా అని.
ఆ
ఆగో నిండు సభ లోపల ఏనాడు గనక చూడు ఆ యొక్క పాంచాలి అనగా అటువంటి నిండు సభ లోపల శ్రీకృష్ణుని వేడుకోవంగా
ఆ
ద్రౌపదమ్మ ఏనాడు వేడుకోవంగా శ్రీకృష్ణుడు కళ్ళ చూసిండు. నిద్రపోయినట్టుగా దిగ్గు అంటలేసి చూచేవరకల్లా ఆగో కుంతి కోడలు ఉన్నది చూడు, కోడలు ఆ యొక్క ద్రౌపది మానం పోయేటట్టు ఉన్నదా అని ఆగో దిగ్గు వంటలేసిండు. దిగ్గు వంటలేసి అరెరెరెరే ఇప్పటికైనా అప్పటికైనా మరి నా చెల్లె ఏమన్నా దానం వేసుకున్నదా, ధర్మం వేసుకున్నదా, దానం వేసిందా ధర్మం వేసిందా అని ఒక్కసారి చూస్తానని వరకల్లా అరిచేతు అంజనం వేసి చూసేవరకల్లా అక్కడి దగ్గర బార్ర పన్నెండు యామట. ఆగో ఒకనాటి దినమందు మంచి నీళ్ళ బిందె పట్టుకొని వాగుబేటికి నీళ్ల కంట వచ్చింది. నీళ్ల కంట వచ్చే వరకల్లా ఆగో అదే వాగు లోపల ఒక జటంగ మహాముని ఆగో ముని అనాడు ఆ యొక్క వాగు లోపల తడిమిడి తడిమిడి స్నానం చేస్తున్నాడు. ముని కట్టుకున్నాడు ఒక కైదారి పంచ, ఆగో గుడ్డగోసి పెట్టుకొని ఏనాడు వాగు లోపల స్నానం చెయ్యంగా ఆగో ఉన్న కైదారి పంచ ఏనాడు జారి వాగు లోపల పట్టుకొని వావంగా ఒక్క గడియాయ, రెండు గడియలాయ, మూడు గడియలాయ వాగుల కల్లి బయటికి అత్తలేడు ముని. ఆగో ఆ ద్రౌపదమ్మను కళ్ళ చూసిండు. ఓ బిడ్డ, నీ తండ్రి తండ్రోల ఉన్న నీ తల్లి తండ్రోల ఉన్న నా బిడ్డ, నాకు ఒక్క ముత్యమంతా ఒక్క పేగు ఓ గుడ్డ పేగు తీసుకొచ్చినట్టయితే నేను గుడ్డ పంచ పెట్టుకొని గోసి పెట్టుకొని బయటికి వస్తానన్న వాళ్ళే. ఆగో చూడు మునికి ఆ యొక్క ద్రౌపదమ్మ ఆగో పదివేల పట్టు చీరని చూడలేదు, ఆగో ఐదు వేల అద్దాల చీరని చూడలేదు, ఆగో కట్టుముడించింది కొంగు కొన కొంగు తీసి
ఆగో మునిరాజుకి ఇచ్చింది.
వదులుతానని చెప్పి.
మునిరాజు కనుకనేమి ఆ కైజారు పంచగట్టుకొని ఏనాడు గద్దెలెక్కిండో, పదిళ్ళ పబ్బతి బట్టి ముని ఎప్పుడు వేయిండో, ఆ గోపాలకృష్ణుడు కళ్ళ చూసిండు. ఓ సెల్లే ద్రౌపదమ్మ, మనం చేసుకున్న పుణ్యం మన ఎంబడి వత్తదాట, నువ్వు చేసుకున్న పుణ్యం నీ ఎంబడే ఉన్నది.
మొన్నటి కాకుండా మన్నాడు.
అలనాటి కాలం లోపల మునికి గనుకనేమి నీ చీరను గనుకనేమి ఇచ్చినవు కాబట్టి నీ పుణ్యం ఇవాళ నిన్ను రక్షించుతుందా అని ఆ చీర కనుకనేమి నువ్వు ఎన్ని చింపించినవో కొసగొంగు చింపి కనుకనే మునికిచ్చినవు. ఆ చీరకు ఎన్ని అడ్డమెన్ని పోగులున్నాయో నిలువెన్ని పోగులున్నాయో నీకు అన్ని చీరలు ఇత్త చెల్లేనా చెల్లెలో, నీకు అన్ని చీరలు ఇత్త చెల్లేనా చెల్లెలో, నా దీవించి దీవే నా దీవెన పెట్టేనా, ఆయ్ దీవించి దీవే నా దీవెన పెట్టేనా.
నీకు అన్ని సీరలు ఇస్తా సెల్లేనా సెల్లెలో, నీకు అన్ని సీరలు ఇస్తా సెల్లేనా సెల్లెలో, నీవు నీవే నా జీవన పెట్టేనా, నీవు నీవే నా జీవన పెట్టేనా.
పాపగారి వాడి కళ్ళ చూసిండు చీర గుంజుతారా అని.
ఆ
ద్రౌపది అందరు చూడు రా, దీని చీర నాశనం చేస్తా, దీని చీర అంతా చెబుతానా అని. పాపకారి వాడు ఇక్కడ చీర గుంజుతున్నాడు. ఓరి చీరలు కూడా రోగులు పట్టేనా,
సీరలు కూడా రాకుందనట్టేనా.
ఓరి ఏలకు మహారాజు, ఓ రాజకుమారాజా, అరే రాజకుమారాజు, ఓ ఏలకు మహారాజా,
ఏలకుమారాజా రాజకుమారాజా రాజకుమారాజా ఏలకుమారాజా.
అరే చీరలు అన్ని గుంజుతుంటే ఒకరికి ఒకటి ఓరి ఏమో రామబాణం చీర వస్తుంది, ఓరి ఏమో బొట్ల బొట్ల చీర వస్తుంది, ఇది ఎర్ర చీర ఎట్లయింది, ఇది రామబాణం కచ్చివరారా. ఓ చీరలు కూడా రోగులు పట్టేనా,
చీరలు కూడా రాకుందనట్టేనా,
గుంజు.
ఓ చీరలు కూడా గుంజుతాను రా నీ
ఏ నేను కృష్ణుడు.
చీరలు కూడా రాకుందనట్టేనా.
పెళ్ళమును, గుంజుతాను రా నీ పెళ్ళమును, గుంజుతాను గుంజి గుంజిరో నేరి పడతారు, ఓరి గుంజి గుంజిరో వాణ్ణి గుంజుతానది,
గుంజి గుంజి రాణి పెడతారు, గుంజి గుంజి రోగాన్ని గుంజి
కళ్ళు లంజ కొడక కళ్ళు గుంజుతానై నాయి.
గుడ్లు గుంజ అంటే కళ్ళు గుడ్లు.
అరే గుంజరా గుంజుతాను గుంజురా, అరే భయ భయ అత్తనే పోయి పోయి అత్తనే.
గుంజరా. అరే పయ్య పయ్య వస్తానట, పోయి పోయి వస్తాను కయ్యి.
ఇది జానే ఉన్నది, ఇది ఏందిరా,
అరే పోలిది పోలిది ఇది పోలిదిరా.
ఇది పొల్లి వస్తుంది, ఇది సుక్కలు వస్తుంది, ఇది అబ్బా ఇది ఎక్కడ కట్టిందిరా, ఇది రామవరమా, ఇది హైదరాబాదా, ఇది కంచా, ఇది ధర్మవరమా, ఇది బెంగళూరు బెజ అబ్బాయి ఇది బెజవాడ నుంచి వచ్చిందారా? ఈ అన్ని సీనులే కనబడతాయి.
అయిపోయింది రోజులు.
ఎవ్వ గుంజి గుంజి రోజు పడతాడు.
వాడు పండవాడి గుంజ పట్టే
గుంజి గుంజి రారేది పడ్డారు.
బండి కూడా రో గుంజన పట్టేనా?
బండి కూడా గుంజన పట్టేనా?
గుంజ పట్టేనా?
బండి గుంజుతాడు, అంగవాడి గుంజుతాడు, గుంజుతాడు.
గుంజురా
నీ పెళ్ళం ఉండవయ్యా.
నీ పిల్ల ఉండవే.
నీ అవ్వ ఈ ఎల్ల కట్టిందిరా ఈ చీరలన్నీ.
ఏం
ఓరి వారి గుంజుతానైనా నాయి కళ్ళు ఇంకేమున్నాయిరా?
ఏ ఏంటిరా
చేతులు
బండి బండి రో గుంజుతా ఉన్నాడు.
బండి బండి రోజులు ఉన్నాడు.
గుంజుతారా నీ పెళ్ళం ఉండవయ్యా.
ఏం గుంజుతానని?
కర్రానికి వచ్చిందిరా.
ఇంకేమున్నాయి నీ అవ్వ కలవానికి అన్ని ఎల్ల కట్టిందిరా ద్రౌపది. నీ అవ్వ చీరలు వస్తలేవు. గుంజి గుంజి ఓరి వారి వారి అమ్మో నీ అమ్మ మొత్తం మొత్తం వస్తుందిరా.
నీ పెళ్ళాన్ని కొట్టబారా కొన్ని.
లంజ కొడుకు ఆడదాని చీర గుంజనవాడు నువ్వేం మనిషి అంటావా?
ఎవరు?
లంజ కొడుకు నేను గుంజుతలేనా?
గుంజురా బాగా గుంజురా.
నీ పెళ్ళం ఉండవా గుంజి గుంజి నెరవాడ్డాడు.
చీరలు
అమ్మ
అటు చీరలు కావాలి. ఎవరు చలి పెట్టకు.
తూ నీ బతుకు పాడుగాను. ఎందుకురా గీ ఆడదాని చీర గుంజావురా? కప్పుకొని అంటావురా ఆడదాని చీర?
నారా నీ చీరలు చల్లగా. అవ్వ గుంజి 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 నా చేతులు నా
చీరలకు సెంటు బాగానే పెట్టినట్టున్నాయి.
గుంజుతా తెలుసారా? ముందుగాల కట్టుకున్నా అది అన్ని ఏమో
ఇవన్నీ ఎలా కట్టిందిరా? ఇవి కొడతలేవు, ఇంకున్నాయి.
అవి బొట్లయి పయ్యి కైలి బచ్చయి ఓ తోటది.
బొట్లయి పై అయి పళ్ళు ఓ ఇవన్నీ ఎలా కట్టిందిరా? ఓ నీ వాసన మొత్తం మొత్తం వస్తుంది.
అంగడి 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 పట్టుకుపోరా.
నీ అంగట్ల కూర్చొని అమ్ముకోను.
ఆగోని
అంగట్లో కూర్చొని అమ్ముకుపో.
నీ అవ్వ
నీకు అలవాటే కారా చీరలు అమ్ముడు?
నా చీరలు గుంజి
నీకు అమ్ముడు అలవాటే, గుంజుడు అలవాటే, అమ్ముడు అలవాటే. ఆగో గప్పుడు నిండు సభ లోపల ఆగో గుంజి గుంజి దుశ్శాసనుడు కింద పడిపోతున్నాడు.
గుంజి నెరివాడ్డాడు. అమ్మా
ఒక్క గడియాయ, రెండు గడియలాయ, మూడు గడియలాయ గుంజి గుంజి నెరవడిపోతున్నాడు. భగవంతయ్యగా నాతోటి కాదురా నాకు గుంజుతాన్నగా అన్నాడు.
నన్ను అయితే
ఆగో చూసి చూసి గుంజు గుంజబట్టే ఇక నాతోటి కాదన్న వాళ్ళే.
ఇవన్నీ కొంటే వాళ్ళ వారైపోయి పోయి
ఆగో నిండు సభ లోపల ఉన్న పెద్దలంతా ఏమి చేసిండ్రు? గురువు ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, ధృతరాష్ట్రుడు ఆగో నిండు సభ లోపల ఉన్న పెద్దలంతా ఏకమై ఏమన్నారు?
రేపు తెల్లవారితే
ఆగో నా కొడుక సత్యవంతురాలు సమాన ధీరురాలు ద్రౌపది దేవి, ఇక రేపు తెల్లవారితే మళ్ళా గుంజేవురా, ఇక నీతోటి కాదురా,
ఏ ఇవాళ ఒక్కనాడే గుంజిన రేపు అబ్బో ఈ గుంజుడు పాడువాడా, ఈ గుంజుడు పాడువాడా, ఒక్కటంటే ఇడతా గుంజిడతాండ్ర నేను.
ఇక నీతోటి కాదురా అని అటువంటి ద్రౌపదిని కళ్ళ చూసిండు ధృతరాష్ట్రుడు. కోడలా ద్రౌపదమ్మ, నువ్వు సత్యవంతురాలు, సమాన ధీరురాలు అని తప్పన్నానివి, పలికి పొంకన్నానివి, కల లోపల కల తప్పన్నానివి. నా బిడ్డ నేను ఒక్క వరము కోరుకో, ఓ బిడ్డ నీకు ఏమి కావన్నా ఆగో ఏది కావాలంటే అది నీకు ఇస్తా.
రాజ్యము కావన్నా, దేశము కావన్నా, ఎండి కావన్నా, బంగారము కావన్నా, ఏది కావాలంటే అది నీకు ఇస్తా, కోరుకోమంటున్నాడు ఆ కృష్ణ దుర్యోధనుని తండ్రి. ధృతరాష్ట్రుడు ఓ కోడలా ద్రౌపదమ్మ, ఏమి కావన్నో కోరుకోమన్న ఓలే.
ఆడవిల్ల ద్రౌపదమ్మ ఏమంటున్నది చూడుండ్రి, తెలివివంతురాలు జ్ఞానవంతురాలు. ఆగు అన్ని తెలిసిన అత్తమామ దగ్గర అన్ని విలువలు, అత్తమామల అత్తమామల విలువలు, ఆగు అత్తమామల గురించి అత్తమామల ఆగు ఆడవిల్ల చూడుండ్రి, ద్రౌపదమ్మ చూడుండ్రి, అత్త అత్త చెప్పినట్టు మామ చెప్పినట్టు వింటది. నేను ఏమి కోరుకోవాలి భగవంతా, నేను ఏడపోవాలి, నా భర్తలు ఇల్లెల్లి వెళ్ళిపోవట్టే, నేను ఏమి కోరుకోవన్నని ఆడవిల్ల ద్రౌపదమ్మ మనసు లోపల ఏమనుకుంటున్నది? ఎండి కోరుకున్నా ఎండిచ్చు, బంగారం కోరుకున్నా బంగారం ఇచ్చు, రాజ్యం కోరుకున్నా రాజ్యం ఇచ్చు, దేశం కోరుకున్నా దేశం ఇచ్చు. ఆగో మామయ్య ధృతరాష్ట్రుడా, నీకు దండం పెడుతున్న మామయ్య, నా మనసులుంది ఒక్కటే ముచ్చట, నీ కొడుకుల కౌరవుల నుండి వదిలేపియ్యి దాస విముక్తులను వేసినట్టయితే ఆగో గదే నాకు సంబరం అన్నది అడవిల్ల ద్రౌపదమ్మ.
శవాసు నా బిడ్డ, నీ ఐదుగురు భర్తలు పంచ పాండవులను ఒక్క దాస విముక్తులను ఎత్తున్నానని అని చెప్పంగానే ఐదుగురు పంచ పాండవులు లేస్తున్నారు. ఆగో ద్రౌపదమ్మ ఏడేడు మేడల్లో ఉంటున్నది. ఆగో రాత్రి వేళ కలికి గాంధారి వేళ బసవన్న కట్టె.